Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 5వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క రాశి వారికి రాత్రి 7:10 తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ మేష రాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ పరిమాణాలు ఎటా చోటు చేసుకోబోతున్నాయి, వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు.
ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం చూసినట్లయితే గనక ఈ యొక్క రాశి వారు చాలా అయితే అందంగా ఉంటారు. వీరికి అయితే చాలా తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే తెలివితో అయితే చేస్తూ ఉంటారు. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఎన్నో కష్టాలు, సమస్యలు, బాధలు అయితే ఉంటాయి. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి పట్టుదల అయితే చాలా ఉంటుంది. ఏ పని చేసినా కానీ వీరు పూర్తిగా చేసేంతవరకు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. నలుగురికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వం అనేది ఈ యొక్క మేషరాశి వారికి ఉంటుంది. ఇక ఈ రాశి వారి వ్యక్తులు చూడటానికి అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా ఉంటారు. వీరి ముఖంలో ఏదో తెలియని తేజస్సు అయితే ఉంటుంది. కళ్ళలో ఏదో గొప్ప శక్తి కూడా ఉంటుంది. మాటలో గొప్పతనం, గుండెల్లో ధైర్యం అయితే కూడా ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి. ఇక ఈ మేషరాశి వ్యక్తులు ఎవరికి భయపడరు, ఎవరికి కూడా లొంగరు. ఈ రాశి వారి వ్యక్తులకైతే మనం చూసుకున్నట్లయితే తమకున్న దాంట్లో నలుగురికి అయితే సహాయం చేయాలి అనే మంచి భావనతో అయితే కలిగి ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశి వారికి పట్టుదలతో విజయాలను సాధిస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలను వీరికి అధికంగా ఉంటాయి. వీరి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వాన్ని వీరు ఎప్పుడు ముందుంటారని చెప్పుకోవచ్చు. కుటుంబం పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క రాశివారి వ్యక్తులు ఏమంటే వీరు మొండితత్వాన్ని కూడా కలిగి ఉంటారు. వీరికి పట్టుదల, మొండి పట్టు అనేది చాలా ఉంటుంది. వీరికి కోపం అయితే అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారిని అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతూ ఉంటారు కాబట్టి ఈ రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు అయితే ప్రతి ఒక్కరిని కూడా నమ్మి మోసపోతూ ఉంటారు.
నా అనుకునే వారి వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు ఈ మేషరాశి వారిని. అయితే దానివల్ల అయితే చాలా కృంగిపోతూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులు ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునే మంచి వ్యక్తిత్వాన్ని కలవారు. కుటుంబం యొక్క సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఎక్కువగా శ్రమపడే కష్టపడే తత్వాన్ని అయితే కలిగి ఉంటారు ఈ రాశివారు. శ్రమకు తగ్గ ఫలితం అయితే వీరికి ఎప్పుడూ లభించదు. వీరికి భారమైన కుటుంబ బాధ్యత అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి యొక్క మేష రాశి వారికి దైవాన్ని ఎక్కువగా కూడా నమ్ముతూ ఉంటారు. దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మేష రాశి వారి వ్యక్తులకైతే ఇక ఈ మేషరాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాలు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. గ్రహాల అనుకూలత వీరికి అధికంగానే ఉంటుందని చెప్పాలి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే వీరికి కూడా సాధించగలమని నమ్మకం అధికంగా అయితే ఉంటుంది. అంటే వీరిపైన వీరికి అతి నమ్మకం అనేది చాలా ఉంటుందని ఒక మాటలో చెప్పుకోవచ్చు. ఈ నమ్మకమే వీరిని విజయాలను సాధించడానికి ఉపయోగపడుతుందని చెప్పచ్చు. అలానే పట్టుదల అధికంగా వీరి ఎంతటి గట్టికులు అంటే వీరు ఏదైనా సరే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సాధిస్తూ ఉంటారు అనేటువంటి నమ్మకం వీరికైతే చాలా ఉంటుంది. పట్టుదల అధికం, అలానే కష్టం చేసే మనస్తత్వం కూడా అధికంగానే ఉంటుంది. కొన్నిసార్లు వీరు అమాయకత్వంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో ఆ అమాయకత్వం వల్ల వీరికి సమాజంలో కొంత చెడు పేరు వచ్చే అవకాశాలు అయితే ఈ మేషరాశి వారికి అయితే ఉంటుంది. ఎందుకంటే కనుక ఎదుటి వ్యక్తులని వీరిని చెడు చేయాలి అని చూస్తూ ఉంటారు. సమాజంలో వీరికి ఉన్నటువంటి మంచి పేరును తొలగించాలి అని చేస్తూ ఉంటారు. వీరి ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్చుకోలేకపోతూ ఉంటారు. కనుక ఈ మేషరాశి వీరిని ఏదో ఒక రకంగా సమాజంలో చెడ్డ పేరు తేవాలని, చెడు చెయ్యాలని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు ఏమాత్రం విషయంలో కూడా తగ్గరు అని చెప్పుకోవచ్చు. ఎన్ని రకాలు ప్రయత్నించినా ఎంతటి వ్యక్తులు ఎన్ని విధాలుగా వీరిని చెడు చెయ్యాలి అని చూసిన వీరికి ఉన్నటువంటి మంచి పేరు అనేది ఎక్కడికి కూడా పోదు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో ముఖ్యంగా వీరి కళను నేర్చుకోవడం కోసం ఎంతైనా కష్టపడేటువంటి స్వభావం వీరిది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి అయితే చేరుతారు. ఎంతటి సమస్యలు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా వాటన్నిటిని కూడా విముక్తిని కలిగింప చేయటానికి అయితే వీరు ఎంతగానో అంటే కష్టపడుతూ కృషి చేస్తూ ఉంటారు. వీరి యొక్క కుటుంబం కోసం వీరి యొక్క బరువు బాధ్యతలను ఒక్కసారి మొయ్యాలి అని అనుకుంటారు. అంటే ఖచ్చితంగా ఎంత కష్టమో సరే బరువు బాధ్యతలను మోస్తూనే ఉంటారు. అలాంటి వ్యక్తులకు ఈ యొక్క మేషరాశిలో వారు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే స్వంత వ్యక్తులతో సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. వీరు ఎవరినైనా ఒక్కసారి ఫ్రెండ్స్ అని అనుకుంటే కొంత స్నేహితులతో అధిక చనువుతో ఉంటారు. ఒక్కసారి పరిచయం అయ్యారు కదా అని చెప్పి వీరు అధికంగా చనువుతో ఉంటారు. అతి చనువు మంచిది కాదు అని గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటారో వారు మీ నమ్మకాన్ని వమ్ము చేస్తారు అని గుర్తుపెట్టుకోవాలి. అందువల్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అప్పుడే మీకు జాతకంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. జాతకరీత్యా ఉండేటువంటి అంటే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో, వ్యాపారంలో అన్నిటిని కూడా మంచి విజయాలను సాధిస్తూ ఉంటారు. మీ చుట్టూ ఉండేటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో ఉండేటువంటి అనేక సమస్యలు తొలగిపోతాయి. అలాగే మంచి శుభవార్తనైతే ఈ సమయంలో ఎక్కువగా వింటారని చెప్పుకోవచ్చు. శుభకార్యాలు కూడా ఎక్కువగా చేస్తారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఈ రాశి వారికి ఇలాంటి ఫలితాలు అయితే ఈ రోజున ఉండబోతున్నాయి. అలానే రాబోయే రోజుల్లో మీకు మంచి ఫలితాలు రావాలి అన్నా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్నా, ఫ్యూచర్ ప్లాన్ ఏవైనా కానీ చేసుకోండి. కానీ ఇల్లీగల్ కానీ ఆన్లైన్లో పెట్టుబడులు కానీ అస్సలు పెట్టుకోకూడదు. లీగల్ వంటి వాటిలోనే మీరు ఎక్కువగా అంటే ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి, లేదా భూములు కానీ స్థలాలు కానీ గోల్డ్ కానీ వాటిపైన ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తే కనుక రాబోయే రోజుల్లో అయితే సమస్యలు అనేవి ఉండవని గుర్తుంచుకోవాలి. ఆర్థికంగా మంచి ఎదుగుదల అనేది ఉంటుంది. ఇక మీకు కష్టాలు అనేవి ఉండవు. కష్టాల నుండి విముక్తి అయితే పొందుతారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే రాబోయే రోజుల్లో మాత్రం మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గతంలో కంటే కూడా చురుగ్గా పనిచేయటానికి స్థిరమవుతూ ఉంటారు. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. ఆరోగ్యంలో ఉండే చిన్న చిన్న చికాకులు కావచ్చు లేదా ఒత్తిడి వంటివి కూడా తొలగిపోతాయి. ఇక ఈ మేషరాశి వారికి అయితే ఈ రోజున అయితే ఒక శుభవార్త అనేది మీరు ఈ సమయంలో అయితే మీరు వినబోతున్నారు. అంటే మీరు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నా కానీ అది రావట్లేదు, అది సాధించలేకపోతున్నాము అనే విషయాన్ని మీరు ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి పని ఏదైతే ఉందో ఈ సమయంలో పూర్తి చేయడం కానీ, అది ఒక మంచి శుభవార్త రావటం కానీ ఇలా అయితే ఈ రాశి వారికి పోచి ఉంది ఈ రోజున. అందుకే ఈ యొక్క రాశి వారి ఈ రోజున గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. కాబట్టి మేష రాశి వారికి జరగబోయేది ఇదే.